Hello friends, welcome back to our channel. నకిలీ ఉద్యోగ ఆఫర్లతో సైబర్ కేటుగాళ్ల ముఠా వలలో చిక్కుకున్న ఐదు వందల నలభై మంది భారతీయులను మయన్మార్ సైన్యం రక్షించింది. వీరిలో రెండు వందల ఎనభై మూడు మందిని సోమవారం భారత వైమానిక దళం విమానంలో స్వదేశానికి తీసుకొచ్చారు. మిగతా వారిని మంగళవారం తీసుకురానున్నారు. వీరిలో కనీసం నలభై రెండు మంది తెలుగు రాష్ట్రాలకు చెందిన యువకులు ఉన్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వెల్లడించారు. సైబర్ ముఠాల చెర నుంచి విముక్తి పొందిన భారతీయుల తరలింపునకు సంబంధించిన సమాచారాన్ని ఆయన పంచుకున్నారు. ఆఫర్లతో మోసపూరితంగా బాధితులను ఆకర్షించి థాయిలాండ్, కంబోడియా, లావోస్, మయన్మార్లలో సైబర్ మోసానికి పాల్పడుతున్న నకిలీ కాల్ సెంటర్లకు విక్రయించారు. థాయిలాండ్, మయన్మార్ సరిహద్దు ప్రాంతాల్లోని స్కామ్ సెంటర్లు నిర్వహించే సైబర్ ముఠాలు వీరితో బలవంతంగా సైబర్ నేరాలు, మోసపూరిత కార్యకలాపాలు చేయిస్తున్నారని విదేశీ వ్యవహారాల శాఖ తెలిపింది. బాధితులను మయన్మార్ సైన్యం రక్షించినట్టు తెలిపింది. మయన్మార్, థాయిలాండ్లోని భారత రాయబార కార్యాలయాలు స్థానిక అధికారుల సమన్వయంతో వీరిని స్వదేశానికి రప్పించాయని పేర్కొంది. మే సోట్ నగరానికి తీసుకొచ్చి అక్కడి నుంచి విమానంలో ఢిల్లీకి తరలించుతున్నారు. నకిలీ ఉద్యోగ ఆఫర్తో యువతను సైబర్ ముఠాలు ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాయని, ఇలాంటి రాకెట్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. విదేశాల్లో ఉద్యోగ ఆఫర్ను అంగీకరించే ముందు అక్కడ భారత రాయబార కార్యాలయాలు, నియామక ఏజెంట్లు, కంపెనీల ద్వారా నిజమా కాదా అని నిర్ధారించుకోవాలని సూచించింది. చైనాకు చెందిన సైబర్ ముఠాల నుంచి ఇప్పటిదాకా ఐదు వందల నలభై మంది భారతీయులను మయన్మార్ పోలీసులు రక్షించారు. అయితే స్వదేశానికి వెళ్లేందుకు ఇష్టపడని భారతీయులు దాదాపు పదిహేను వందల మంది ఆ ముఠాల్లో ఇంకా ఉన్నారని తెలుస్తోంది. మయన్మార్లో రక్షించిన వారిని థాయిలాండ్ సరిహద్దుల్లోని శిబిరాలకు పంపి అక్కడి నుంచి భారత్కు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. వాస్తవానికి వీరిని ఫిబ్రవరి నెలలోనే రక్షించారు. కానీ తరలింపుకు ఇబ్బందులు ఏర్పడడంతో జాప్యం చేసు జాప్యం చోటు చేసుకుందని అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే భారత సరిహద్దుల్లో చైనా తన మిలిటరీ సామర్థ్యాన్ని విస్తరిస్తోంది. తాజాగా మయన్మార్ సరిహద్దుకు సమీపంలో నైరుతి యువాన్ ప్రావిన్స్లో చైనా ఒక అధునాతన రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇది భారత్కి భద్రతా పరంగా ఇబ్బందులు కలిగిస్తోంది. భారత మిసైల్ ప్రోగ్రాం జాతీయ భద్రతపై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తోంది. ఇప్పుడున్న large phased array radar L P A R ఐదు వేల కిలోమీటర్లకు పైగా నిఘా పరిధిని కలిగి ఉందని తెలుస్తోంది. దీని ద్వారా చైనా హిందూ మహాసముద్రంలోని ప్రాంతాలపై భారత భూభాగాలను కూడా పర్యవేక్షించగలదు. ఈ అధునాతన రాడార్ వ్యవస్థ చైనా నిఘా సేకరణ సామర్థ్యాలను, ముఖ్యంగా ఇండియా బాలిస్టిక్ మిసైల్ ప్రోగ్రాంకు సంబంధించి కన్నేసి ఉంచగలదు. ముందస్తు హెచ్చరికలు, నిఘా కోసం రూపొందించిన ఎల్పిఏఆర్ వ్యవస్థ బాలిస్టిక్ క్షిపణి ప్రయోగాలను రియల్ టైంలో గుర్తించి ట్రాక్ చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. దీని పరిధిలోకి భారత్లో కీలకమైన క్షిపణి ప్రయోగాలను నిర్వహించే తూర్పు తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం వంటివి వస్తాయి. ఈ ద్వీపం నుంచే అగ్ని ఫైవ్, కే ఫోర్ వంటి అధునాతన క్షిపణులను భారత్ పరీక్షిస్తోంది. క్షిపణి వేగం, మార్గం, దూరాలపై కీలకమైన డేటాను చైనా సంగ్రహించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.